మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణానికి చెందిన కాంగ్రెస్ నాయకులు రెడ్డబోయిన శ్రీనివాస్ బ్రెయిన్ స్ట్రోక్ ఆసుపత్రిలో చేరారు. దీంతో హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో హాస్పిటల్ ఖర్చులు సుమారు దాదాపు 10 లక్షల పైగా ఖర్చు కానున్నట్లు వైద్యులు వెల్లడించారు. దాతలు ముందుకు రావాలని డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సభ్య అధ్యక్షులు ఖాదర్ బాషా వేడుకున్నారు. గత 15 సంవత్సరాల నుండి రెడ్డబోయిన శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కోసం అహర్నిశలు పనిచేశారని గుర్తు చేశారు. ప్రస్తుతం చావు బతుకుల మధ్య పోరాటం చేస్తున్న రెడ్డబోయిన శ్రీనివాస్ను కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మంచి మనసున్న దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని కోరారు. రెడ్డబోయిన శ్రీనివాస్ హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం దాదాపు 10 లక్షలకు పైగా అవుతున్నాయని, రెడ్డబోయిన శ్రీనివాస్ ఆర్థిక పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు.
ఈరోజు డోర్నకల్ మున్సిపాలిటీకి చెందినటువంటి రెడ్డబోయిన శ్రీనివాస్ బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. అతడు గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేశాడు. వార్డు మెంబర్గా కూడా చేశారు. అతని ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి దాతలందరూ సహకరించి అతనికి దరిదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్లు. అతని నిరుపేద కుటుంబం, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని జీవించినటువంటి వ్యక్తి, ఎటువంటి భేషజాలకు పోకుండా మంచి మనసున్న మా సౌండ్ సీను, నా చిన్ననాటి మిత్రుడు కూడా. ఇతడికి 10 లక్షలు కావాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, ఇద్దరు ఆడపిల్లలు, కనీసం ఇల్లు కూడా లేదు. మీరందరూ దాతలు సహకరించి అతన్ని ప్రాణాపాయ స్థితిలో నుంచి కాపాడి మీరు ముందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా అతని యొక్క దీన స్థితిని ఒకసారి తెలుసుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అతని ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం కొద్దిగా సహాయం, ఆర్థిక సహాయం చేయాలని మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఎమ్మెల్యేలకు, మా నాయకులకు అందరికీ కోరుతున్నా. అతనికి దాతలు సహకరించేవారు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ.